నీళ్లు, నిధులు, నియామకాలు. కొన్ని సంవత్సరాలుగా ఈ మూడింటి కోసం Telangana ప్రజలైతే ఫైట్ చేస్తూనే ఉన్నారు. స్వరాష్ట్రం ఏర్పడ్డాక మన నీళ్లు మనకు మళ్ళినవి, మన నిధులు మనమే వాడుకుంటున్నాం. కానీ నియామకాల కోసం నేటికి యుద్ధం చేస్తూనే ఉన్నాం. స్వరాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలకు పైగా అవుతున్నా ఇంకా నిరుద్యోగులు ఉద్యోగాల కోసం రోడ్లకు ఎక్కాల్సిన పరిస్థితి, ఉద్యమం చేయాల్సిన పరిస్థితి. గౌరవనీయులైన మన Telangana ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల revanth reddy గారు ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినట్లుగా చెబుతూ వారి గౌరవాన్ని తగ్గించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవల సీఎం గారు నాలుగైదు సభల్లో ఒకే మాట మాట్లాడుతున్నారు. ఏంటది? అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం, పదహారు నెలల్లోనే మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. అయితే ఈ ప్రభుత్వాన్ని నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. ఏంటంటే, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రెండు విషయాలు. ఒకటి ఉద్యోగాలు, మరొకటి అప్పులు. ఉద్యోగాల విషయానికి వస్తే గత ప్రభుత్వం నలభై ఐదు వేలకు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం పదివేలకు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ రెండింటికి కలిపి ఎగ్జామ్స్ పెట్టి నియామక పత్రాలను ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చింది. దాదాపు అరవై వేల నియామక పత్రాలనైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చింది. అండ్ అలాగే గత ప్రభుత్వం అప్పులు చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అప్పులు చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం లక్ష యాభై వేల దాకా అప్పులు చేసిందని మన cm revanth reddy గారు అన్నారు. గత ప్రభుత్వం నాలుగు లక్షలు చేసిందా, ఐదు లక్షలు చేసిందా, ఎనిమిది లక్షలు చేసిందా క్లారిటీ లేదు. సీఎం గారు ప్రతిసారి చేంజ్ చేస్తూనే ఉన్నారు. సో అది పక్కన పెడితే ఇక్కడ గత ప్రభుత్వం అప్పులు చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం అప్పులు చేసింది. ఈ రెండిటి అప్పుల యొక్క వడ్డీని ఇప్పుడున్న ప్రభుత్వం కడుతుంది. అంత మాత్రాన ఆ అప్పు మొత్తం ఇప్పుడున్న ప్రభుత్వం చేసినట్లేనా? నేనేమంటున్నానంటే గత ప్రభుత్వం ఇచ్చిన జాబ్స్ మరియు మీ మీరిచ్చిన జాబ్స్ కలిపి మొత్తం మీరిచ్చినట్లుగానే చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పు మీరు చేసిన అప్పుకు మీరే వడ్డీ కడుతున్నారు కదా, ఈ మొత్తం అప్పు కూడా మీరు చేసినట్లేనా? కాదు కదా. అలాంటప్పుడు ఉద్యోగాలు మాత్రం ఇచ్చినట్లు ఎలా అవుతుంది? అరవై వేల ఉద్యోగాలు మీరే ఇచ్చినట్లయితే అప్పు కూడా మీరే చేసినట్లా? కాదు కదా. అలాంటప్పుడు ఆ ఉద్యోగాలు మాత్రం మీరు ఇచ్చినట్లు ఎలా అవుతుంది? అవ్వదు కదా. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు వాళ్ళవే, మీరిచ్చిన ఉద్యోగాలు మీవే. వాళ్ళు చేసిన అప్పు వాళ్ళదే, మీరు చేసిన అప్పు మీదే. నేను నిరుద్యోగుల తరపున ఒక నిరుద్యోగిగా ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మీకు కలిపి చెప్పుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఇస్తా అన్న రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పినా అది అబద్ధమే. దయచేసి మీరు ఇస్తా అన్న రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి. అది కూడా ఎలక్షన్స్ ముందే ఇవ్వండి. ఇప్పుడు ఎలక్షన్స్ అంటున్నారు కదా స్థానిక సంస్థల్లో, వాటికంటే ముందే ఇవ్వండి. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ టైంలో ఇవ్వద్దు అని పెట్టుకొని మళ్ళీ నాలుగైదు నెలలు లేట్ చేయకండి. దయచేసి ఉద్యోగాలు ఇవ్వండి. త్వరలో వస్తాయి, త్వరలో వస్తాయి ఇలాంటి మాటలు మాట్లాడకండి. విని విని అలసిపోయినాం.
అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, అప్పుడే అందరికీ రీచ్ అవుతుంది. ప్రతి నిరుద్యోగి ప్రశ్నించాలి, ప్రతి నిరుద్యోగి తన నిరసనను తెలపాలి. అప్పుడే ఈ ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లు జారీ చేస్తుంది. మనం సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే వాళ్ళు జాబ్ నోటిఫికేషన్ జారీ చేయరు. త్వరలో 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 అని చెప్పి కాలం గడుపుతూ ఉంటారు. ఎవరికైనా మాట్లాడే ఉద్దేశం ఉంటే, వీడియో బయట ఇవ్వాలి అనుకుంటే ఒక వీడియో రికార్డ్ చేసి నా నెంబర్కు వాట్సాప్ చేయండి. కింద నా నెంబర్ కూడా ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి. ఆ వీడియో బయట నేను షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తాను. ప్రతి నిరుద్యోగి మాట్లాడాలి. వీళ్ళు మాట్లాడకపోతే ఈ ప్రభుత్వం రియాక్ట్ అవ్వదు. ఓకేనా? నిరుద్యోగుల తరపున మాట్లాడే చాలామంది వ్యక్తులు సభలు, సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. అందరూ పాల్గొనండి. మన బాధను మనం తెలియజేసినప్పుడే ప్రభుత్వం అనేది రియాక్ట్ అవుతుంది. లేకపోతే వాళ్ళు అలానే పట్టించుకోకుండా ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ మాట్లాడండి, ప్రతి ఒక్కరూ తమ నిరసనను తెలియజేయండి. అండ్ ప్రభుత్వానికి మా అందరి రిక్వెస్ట్ ఒకటే, మీరు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలైతే ఇవ్వండి, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం. ఇవ్వకపోతే మాత్రం గత ప్రభుత్వం పరిస్థితి ఏమైందో మీకు తెలుసు, అదే జరుగుతుంది.